Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో, నేను రెండు నెలల క్రితం ఈ మొక్కలు పాతాను. పెరుగు డబ్బాల్లో మొక్కలు ఎంత హెల్తీగా ఎంత బాగా వచ్చాయో ఈరోజు మన వీడియోలో చూద్దాం. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఈ మొక్క చూసారా, తమలపాకు మొక్క అనమాట. ఇది చక్కగా తీగలాగా ఉంటుంది కదా, అది తెచ్చుకుని మొక్క ఎప్పుడైనా తెచ్చుకుని వెంటనే పాతుకోవాలన్నమాట. మనం ఈ తీగలాగా ఉన్నది ఇలా రౌండ్గా పాతుకోవాలి. కుండీళ్ళైనా పెద్ద కుండీళ్ళైనా దేంట్లో మనం పాతేటప్పుడు తీగ మొక్క ఎప్పుడు ఇలా రౌండ్గా పాతుకోవాలి. చూడండి, మొక్కని ఇలా రౌండ్గా పాతుకుంటే అదేంటంటే మనకి చక్కగా ఆకాకు నుంచి మళ్ళీ ఇంకొక కొమ్మ వచ్చి గుబురుగా మొక్క వస్తుంది అనమాట. పెద్ద కుండీల్లో పెట్టుకున్నప్పుడైతే మనకి చాలా గుబురుగా వస్తుంది. ఇది తీగలాగా పాకేస్తుంది కదా తమలపాకు, అలా కాకుండా మనం చక్కగా పెరుగుతున్నప్పుడల్లా చిన్న చిన్న కొమ్మలు కట్ చేసి ఇలా రౌండ్గా చుట్టుకుంటే మనకి కుండీల్లో చక్కగా ఒత్తుగా పెరుగుతుంది అనమాట. తీగలాగా పాకేసి తుప్పల్లాగా అయిపోతుంటాయి కదా, ఆ విధంగా కాకుండా ఇలా పెట్టుకుంటే మనకి చక్కగా వస్తుంది మొక్క. ఏ మొక్క పెట్టుకున్నా మనకి చక్కగా మంచి మట్టి ఉండాలి. మట్టిని బట్టే మనకి చిన్న కుండీలో వేసుకున్నా సరే, టీ కప్పులో మొక్క వేసినా సరే మట్టిని బట్టి బాగా వస్తుందన్నమాట. మనం ఏదో గట్టి మట్టి తెచ్చేసి వేసేసి మొక్క పెట్టేసి అలా వదిలేస్తే రాదు. దాన్ని ఇంట్రెస్ట్గా పెంచుకోవాలి. మనం ఏ మొక్క వేసుకున్నా మనం పైన కొంచెం మట్టి వేసేసుకోవాలన్నమాట మొక్క పాతిన తర్వాత. అప్పుడు మనకి వేరు త్వరగా వస్తుంది ఇలా పాతటం వల్ల. money plant కూడా సేమ్ దానిలాగే పెట్టుకోవాలి. ఇప్పుడు తమలపాకు పెట్టాం కదా, దానికిలాగే సేమ్ ఇలా రౌండ్గా పెట్టుకోవాలన్నమాట. చూసారా మట్టి ఎంత బాగుందో. నేను కోకోబిట్టు, ఇసుక, కొంచెం మట్టి, కిచెన్ వేస్ట్ ఇదంతా కలిపేసి నేను ఎప్పుడూ మట్టి ఉంచుకుంటానన్నమాట. అలా కలిపేసిన మట్టి వేసాను ఈ డబ్బాలన్నిటిలో. మొక్కలైతే చాలా హెల్తీగా వస్తాయి మట్టి ఇలా తయారు చేసుకుని ఉంచుకుంటే. మనం వేస్ట్గా పడేసే కిచెన్లో బోల్డ్ అంత వేస్ట్ వస్తుంది, అది ఉంచుకుంటే ఒక డబ్బాలో వేసి మనకి ఇలా మొక్కలు చాలా హెల్తీగా వస్తాయి. చూడండి చక్కగా మొక్కలన్నీ నేను ఇలా పాతేసాను. చూడండి అన్నీ ఇలాగే వేయాలన్నమాట. రౌండ్గా పాతేసుకుని దాంట్లో కొంచెం మట్టి వేసుకోవాలి పైన, అప్పుడు మొక్క చాలా బాగా త్వరగా వస్తుందన్నమాట. మనం మొక్కలు తెచ్చుకున్నప్పుడు కటింగ్స్ అయినా మొక్కలైనా తెచ్చుకున్న వెంటనే పెట్టేయాలన్నమాట, పాతేసుకోవాలి. అప్పుడే మనకి మొక్కలు చాలా త్వరగా వచ్చేస్తాయి అన్నమాట, త్వరగా వేరు పడుతుంది. నేను ఎప్పుడు మొక్కలు ఇలా పడతాను. చూడండి తమలపాకు ఎలా వచ్చిందో, రెండు నెలలు అయిందన్నమాట ఈ మొక్కలు పాతి. చాలా హెల్తీగా చక్కగా చూడండి ఎంత పొడుగైంది అప్పుడే.
ఎలా పాతానో అలాగే హెల్తీగా వచ్చిందనమాట. మనకు మట్టి బాగుంటే ఇలా హెల్తీగా వస్తాయన్నమాట మొక్కలు. చూసారు ఎంత చక్కగా, ఎంత గ్రీన్గా, చాలా హెల్తీగా వచ్చాయి. నేను మధ్యలో ఒక నెల అయిన తర్వాత కొంచెం ఎప్సమ్ సాల్ట్ ఇచ్చానన్నమాట దీనికి, అంతే, ఇంకేమీ ఇవ్వలేదు, వాటర్ ఇవ్వడమే. అదైనా రోజు విడిసి రోజు వాటర్ పోస్తుంటాను నేను. ప్రహారీ మీద పెట్టాను కదా, తక్కువ వాటర్ ఇస్తానన్నమాట వీటికి. చూసారా మొక్క ఎంత హెల్తీగా ఉందో, చాలా హెల్తీగా వస్తాయి మొక్కలు. ఈ విధంగా మట్టి కలుపుకొని ఇలా వేసుకుంటే మొక్కలు చాలా హెల్తీగా వస్తాయి. చూడండి చిన్న డబ్బాల్లో ఎంత హెల్తీగా వచ్చాయో. టూ మంత్స్లో చాలా బాగా వచ్చాయన్నమాట మొక్కలు. మనం పాతిన తర్వాత మొక్కలు ఇలా హెల్తీగా కనిపిస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇది చూడండి హ్యాంగింగ్ మొక్క అనమాట. ఈ వన్ లీటర్ పెరుగు డబ్బాలు దీనికి ఒక బకెట్ లాగా పట్టుకోవడానికి కూడా ఉంటుంది. మనం చక్కగా హ్యాంగింగ్ చేసుకోవచ్చు, మొక్కలు తగిలించుకోవడానికి కూడా బాగుంటాయి అన్నమాట. చూడండి ఇవి కూడా నేను సేమ్ money plant ఇవి పాతినట్టు ఇలా రౌండ్గా పాతాను, అన్నీ చక్కగా వచ్చాయి. ఇవి పింక్ కలర్ గడ్డి గులాబీ అన్నమాట, ఇది వైట్ కలర్ గడ్డి గులాబీ. చూడండి పువ్వులు విడిసిపోయాయి. అవి మళ్ళీ అంతవరకు ఎదిగిన తర్వాత కట్ చేసి మళ్ళీ పాతుకోవాలి. ఇది చూడండి గడ్డి అనమాట. గడ్డి దీంట్లో చాలా రకాలు ఉన్నాయి హ్యాంగింగ్ మొక్కలు. దీంట్లో చిన్న సైజు కూడా ఉంది. ఈ గడ్డి అయితే చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. అది మనం హ్యాంగింగ్ చేసుకుంటే చాలా అందంగా కనిపిస్తాయి. ఇంకొక నెలకి చక్కగా కింద వరకు వచ్చేస్తాయి. ఆ పెరుగు డబ్బా అసలు కనిపించదు అన్నమాట మనకి, అంత బాగా వస్తాయి మొక్కలు. మొక్కలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా ఇలా పెంచుకోవచ్చు. మనం డబ్బులు పెట్టే కొనుక్కోక్కర్లేదు, మన ఇంట్లో ఏ డబ్బా దొరికితే దాంట్లో మొక్క వేసేసుకోవచ్చు. మెయిన్ మనకి ఇంట్రెస్ట్ ఉండాలి, మొక్కలు పెంచాలన్న ఇంట్రెస్ట్ ఉండాలన్నమాట. చూసారా money plant కూడా నేను పెట్టాను కదా, చక్కగా వచ్చింది. ఇలా రౌండ్గా పెడితే చక్కగా దాంట్లోనే గుబురుగా వస్తుందన్నమాట. నేను అన్నీ రెండే ఒక్కొక్క డబ్బాల్లో రెండేసి పెట్టానన్నమాట మొక్కలు, ఒకే రకం రెండేసి డబ్బాల్లో పెట్టాను. చూడండి ఇది కూడా చిన్నది వేసాను అనమాట దీంట్లోనే. ఇది కూడా మంచి హెల్తీగా వచ్చింది తమలపాకు. ఇదే తీగలా వచ్చినప్పుడు చిన్న సిగిరి కట్ చేసేసుకుని మళ్ళీ ఆ లోపలే చుట్టేసుకుంటే మనకి మొక్క గుబురుగా వస్తుంది. చూసారు కదా మొక్కలన్నీ చాలా హెల్తీగా వచ్చాయి, చాలా అందంగా. ఇది ఒక రకమైన మనీ ప్లాంట్లో క్రీపరే, దీని పేరు అంత ఐడియా లేదు.
మేము స్టీల్ ప్లాంట్లో ఉన్నప్పుడు పక్కా ఆవిడ ఇచ్చారనమాట. అదొక రకమైన పసరకంపు వస్తుంది, అందుకే నేను ఎక్కువ పెంచట్లేదు అది. ఇవన్నీ చాలా బాగుంటాయి మనం ఇంట్లో పెట్టుకోవాలన్నా. indoor plants దీంట్లో చాలా మట్టుకి నేనేంటంటే వేరే కుండీల్లో పెట్టి వీళ్ళు లోపల పెడతా ఉంటాను. ఈసారి నెక్స్ట్ అది పెట్టేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. చూసారు కదా మొక్కలు ఎంత హెల్తీగా పెరిగాయో రెండు నెలల్లో. నేను మొక్క పాతిన తర్వాత కూడా చక్కగా వర్షాలు పడ్డాయన్నమాట. ఇంక అసలు మొక్కలు వాడలేదు. ఇలా వాడకుండా మనం మొక్క పెట్టుకుంటే, అంటే తెచ్చిన వెంటనే పెట్టుకుంటే వాడకుండా మొక్కలు కూడా చాలా హెల్తీగా వస్తాయి. ఒక రోజు ఉంచేసి పాతుకుంటే మనకి మొక్క మళ్ళీ అది దానికి టైం పడుతుంది అనమాట పెరగడానికి. ఇలా వెంటనే పెట్టేసుకుంటే చూడండి, గుర్తుందో లేదో ఈ మొక్క అయితే వాడిపోతుంటే నేను తీసేసి కడిగేసి అప్పుడు మళ్ళీ పాతానమాట. ఇప్పుడు చూడండి చక్కగా హెల్తీగా పెరిగింది మొక్క అయితే. నా దగ్గర అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. నేను కొంచెం కొంచెం తీసి ఇలా పాతుతూ ఉంటానన్నమాట. ఇవి ఇంట్లో పెట్టుకోవడానికి చాలా అందంగా ఉంటాయి. మనం గెస్ట్లు వచ్చినప్పుడు అది ఇంట్లో పెట్టుకుంటుంటాం కదా, అలాంటప్పుడు చాలా మంచి లుక్ ఇస్తుంది ఇంటికైతే. మొక్కలు ఇంటికి చాలా అందాన్ని ఇస్తాయి అన్నమాట. మన బాస్కో చూడండి, నేను వీడియో తీస్తుంటే నా వెనకాలే తిరుగుతూ ఉంటాడు. దీన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాం. వెళ్ళిపోరా అన్నా సరే వచ్చేస్తుంది అది ఒళ్ళోకి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా మొక్కలు ఎలాగున్నాయి, రెండు నెలల్లో ఎలా పెరిగాయి. ఫుల్ వీడియో చూడండి, కామెంట్ చేయండి మొక్కలన్నీ ఎలా ఉన్నాయో. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.